నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్, గురువు నవగ్రహాల్లో కూడా ఆస్పిషియస్ ప్లానెట్ గా ఖచ్చితంగా చూస్తారు.
అవును.
నవగ్రహాలకి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ ఉంది. అందుకే కదా జ్యోతిష శాస్త్రంలో ఈ నవగ్రహాలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. యురానస్ అండ్ నెప్ట్యూన్, ప్లూటో అవి కూడా ఉంది, కానీ నవగ్రహాలకి ఎక్కువ ప్రాధాన్యత అనేది ఖచ్చితంగా.
రైట్. లేదా అందరికీ తెలిసిన వాళ్ళు వాళ్ళు ఎక్కువ.
ఇది కూడా ఇంకా బెటర్ వర్డ్.
అదే కదా! అవును.
యురానస్ ని కూడా చూస్తూ ఉంటారు సర్వసాధారణంగా
అదే మనం జ్యోతిష్యంలో ఉన్న వాళ్ళకి వేరు కానీ, బట్ జ సామాన్య జనానికి అందరికీ అయితే కనుక ఆ తొమ్మిది మంది ఎక్కువ తెలుస్తారు.
తెలిసిన వాళ్ళు. రైట్.
లేదు ఇంకా మనం విస్తృతంగా చెప్పాలంటే మాంది, గులుకుడు, ఉపకేతు ఇలా బోలు మందిని మేము చేర్చాల్సి వస్తుంది.
ఉపకేతు కూడా ఉన్నాడా?
ఇంకా బోల్ కనీసం ఇంకొక ఐదుగురు ఆరుగురు ఉంటారు ఈజీగా.
మాంది మాంది గ్రహం కూడా ఇంకా ఉంటారు.
సో అవన్నీ చెప్పామంటే అదండి వీళ్ళందరూ కన్ఫ్యూజ్ అవుతారు.
సరే, ఇంకా కన్ఫ్యూజ్ అయ్యి అదే అదే ఈ తొమ్మిది గ్రహాలకే సరిపోయింది. సో అత్యంత పెద్ద గ్రహం, ఆస్పేషియస్ ప్లానెట్ డెఫినెట్లీ గురుగ్రహం జూపిటర్.
అదే కదా!
అలాగే పదహారు సంవత్సరాలు ఆయన చాలా సుదీర్ఘంగానే ఆయన మహర్దశ అనేది ఉంటుంది. అయితే ఈ గురుగ్రహంకి రకరకాల పోర్ట్ఫోలియోస్ ఇవ్వటం జరిగింది, రకరకాల ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఆయనకి.
రైట్.
సో లగ్నం నుంచి ఒకసారి పన్నెండు భావాలకి సంబంధించి నాకు చెప్పండి. లగ్నం నుంచి మొదలుకుని గురువు ఎక్కడెక్కడుంటే ఎట్లాంటి ఫలితాలను ఇస్తారు అనేది ఒక్కసారి మీ ద్వారా.
రైట్. అంటే లగ్నం అంటే మీ ఉద్దేశం మేష లగ్నం అనుకుంటే, అంటే మేష రాశి అనుకోండి.
ఫర్ ఎగ్జాంపుల్
అసలు మామూలుగా చెప్తున్నా. సో ఏదైనప్పటికీ కూడా ఈ గురుడు మేషరాశికి అయితే కనుక ఖచ్చితంగా మేలు చేసే అధిపతిగా ఉన్నాడు. సో ఎందుకంటే మేషానికి వచ్చేప్పటికి ఏంటంటే ఇటు భాగ్యాధిపతి ఆయనే అవుతాడు, తర్వాత వచ్చేప్పటికి వ్యయాధిపతి కూడా ఆయనే అవుతాడు. కనుక మేష అదే చెప్తున్నా చెప్తున్నా అదే చెప్తున్నా.
వ్యయాధిపతి అయినా కూడా మరి మంచి చేస్తారా? <laughs> కొంచెం నేను తట్టుకోలేను, ఏమనుకోవద్దు.
సో యాంగిది
యాంగ్జైటీ సబ్జెక్ట్ ఉన్న సబ్జెక్ట్ పట్ల ఉన్న ఇంట్రెస్ట్ వల్ల క్వశ్చన్స్ వస్తుంటాయి.
రైట్.
సారీ, చెప్పండి.
సో రైట్, ఏం పర్వాలే. ఏమంటాము, ముఖే ముఖే సరస్వతి అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే వాదనలో నుంచి ఒక్కోసారి పాయింట్స్ వస్తాయి.
పాయింట్స్ వస్తాయి, తలూపుకుంటూ కూర్చుంటే ఆబ్వియస్గా ఆబ్వియస్.
అలాగని వితండ వాదనలో అయితే మూర్ఖత్వం వస్తుంది
వితండవాదం మనం చెయ్యం కదా సర్వసాధారణంగా.
అసలు. సో ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే భాగ్యాధిపతి గురుడు అవుతాడు. అందుకని మేషరాశికి ఎప్పుడు కూడా అది లగ్నమైనా రాశి అయినా కూడా వాళ్ళకి శుభుడు గురుగ్రహమే. సో ఇక్కడ మనకి ఒకవేళ వ్యయాధిపతి అయితే ఏ రకంగా చెడు అనేది చెడు అనేది ఏమి ఉండదు. ఒకవేళ ఖర్చులు అయితే అది ఈ ధార్మిక పరమైన ఆలోచనలకి వాటి కోసం ఎక్కువ ఖర్చు పెట్టడం, తర్వాత పుణ్యక్షేత్రాల కోసం ఎక్కువగా ఖర్చు పెట్టడం. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఎన్ని సమస్యలు ఉన్నా కూడా పడుకునే టైంకి సరిగ్గా పడుకోవటం,
నిద్ర పట్టడం, ఓ ఓకే.
నిద్ర పట్టడం. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఆ రకమైన సౌలభ్యాలు కలగటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ గురుడు భాగ్యాధిపతి కాబట్టి భాగ్యాధిపతి అంటే తొమ్మిదో ఇంటి వాడిగా ఉన్నత చదువులకు సంబంధించిన వాడు కూడా.
అందుకని ఉన్నత చదువులు సరిగ్గా సాగాలన్నా ఈ గురుడు ఎప్పుడైతే ఏమవుతే ఎవరికైతే శుభగ్రహంగా ఉంటాడో, సపోజ్ కొంతమంది అనుకోకుండా వాళ్ళు వాళ్ళ ఇంటి పరిస్థితులు అవ్వచ్చు, లేదా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల అవ్వచ్చు, లేదా ఒక సందర్భంలో వాళ్ళకి మిగతా యొక్క దశల అందుబాటులో అంటే మనకి సహకరించలేక మధ్యంతరంగా ఆగిపోవచ్చు. కానీ నేను చూసినంత వరకు ఏంటంటే తాత్కాలికంగా వాళ్ళు చదువు విరమించుకున్నప్పటికీ కూడా తర్వాత ఇంకో ఆస్పెక్ట్లో కొత్త చదువులు చదవటం.
బ్యూటిఫుల్.
సో ఆ రకంగా చూసిన చాలామందిని చూశాను. అంటే అనుకోకుండా వాళ్ళు అక్కడ ఇంటర్ దగ్గర ఆగిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ వీళ్ళు కంటిన్యూ చేసి ఇంకా పెద్ద చదువులు చదవటం, లేదు కొత్త రకమైన సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఒక వెబ్ డిజైన్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదైనా సరే ఒక ఏషనల్ క్వాలిఫికేషన్ అనేది ఖచ్చితంగా లభించడం అనేది ఉంటుంది మేషరాశి వారికి.
బా మేషరాశిలో ఒకవేళ గురువు ఉంటే
అంటే మేషరాశిలో గురువు ఉండాలి, గురువు లేకపోయినా కానీ సరైన ప్లేస్లో ఉండాలి.
ఓకే
అంటే సరైన ప్లేస్ అంటే కనుక నీచ స్థానం అనేది మకరం. సో గురుడు మకరంలో ఉండకూడదు మేష రాశికి.
ఉండకు.
అప్పుడు మళ్ళీ మనకు ఉద్యోగాల్లోనూ చికాకులు ఏర్పడతాయి.
ఓ
తర్వాత ఇందాక చెప్పినట్టు ఈ మంచికి పోయే ఖర్చు కాకుండా అప్పుడు చెడుకి పోయే ఖర్చు అవుతుంది. సో అందుకే ఇక్కడ మేషానికి లగ్నంలో ఉంటే ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా అధిగమిస్తారు. తర్వాత రెండోది ఎప్పుడు కూడా లగ్నంలో గురుడు ఉన్నాడు అంటే కనుక ఎంతో కొంత అందం కూడా ఉంటుంది, జనరల్గా ఉంటారు.
అందంగా ఉంటారా? ఓకే,
సో మరీ అందులో ముఖ్యంగా మేషంలోకి వచ్చేప్పటికి ఏంటంటే మీకు పెద్దగా చెడు నక్షత్రాలు కూడా ఏం లేవు.
ఏముండవు,
అంటే అందానికి సహకరించే నక్షత్రాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు సో కుజుడు అంటే ఎరుపు గ్రహం, కుజుడు అశ్విని అశ్విని నక్షత్రం ఉంటుంది.
ఉంటాయి. శుక్రుడు తర్వాత అవును, కేతు
సో కేతువుకి పెద్ద రాహు ఉంటే ఇంకా రెండు రకాలు ఉంటాయి కానీ కేతు పర్వాలేదు.
పర్వాలేదు.
తర్వాత వచ్చేప్పటికి భరణి నక్షత్రం శుక్రుడు సౌందర్యం, తర్వాత కృత్తిక నక్షత్రం రవి తెలుపు, సో లేదా కనీసం గోధుమ రంగు.
అవును అవును ఓకే
సో అందుకని సాధారణంగా అందం ఉంటారు. అది
రైట్. ఇక వృషభంలో గనక గురువు ఉంటే ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు?
వృషభంలో గురుడు ఉంటేనే మనకి కొద్దిగా ఇబ్బంది అనేది ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి లేదా లగ్నానికి గురుడు అంత యోగ్యకారకుడు కాదు. ఎందుకంటే అష్టమాధిపతి అవుతున్నాడు, తర్వాత లాభాధిపతి అయ్యి శత్రువు అవుతున్నాడు.
ఓకే,
అందుకని ఎవరైతే మరి వృషభ రాశిలో ఉండి మరి లగ్నంలో కనుక గురువు ఉంటే కనుక రెండు రకాల ఇబ్బందులు ఉంటాయి. ఒకటి, ఎప్పుడు కూడా లాభాధిపతి ఎప్పుడు కూడా లగ్నంలో ఉండకూడదు. అప్పుడు ఎంత డబ్బు వచ్చినా మిగుల్చుకోలేరు, అది అది వ్యయమైపోతుంది.
సేవింగ్స్ అనేది ఉండదు.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ గురుడు అనేది వీళ్ళకి పాపగ్రహం కాబట్టి ఏ పని కూడా చాలా కష్టంతో కానీ పూర్తవుతుంది.
అయ్యో,
ఎందుకంటే అష్టం అనేదే కష్టం.
కరెక్ట్
తర్వాత ఆయన వచ్చేప్పటికి ఆయన లాభాధిపతి అయితే రావాల్సిన లాభాలు అష్టమంతో సంబంధం ఉండటం వల్ల రావు సకాలంలో. సో అందుకని జీవితంలో కొంత భాగం వరకు కూడా ఎక్కువ ఒడిదుడుకులు అనుభవించడం అనేది ఎక్కువ ఉండటం.
ఉంటుంది.
సో అందుకని వృషభ లగ్నానికి పైగా అష్టమాధిపతి కాబట్టి ఒక్కోసారి కొన్ని రోగాలు కూడా రావడానికి అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా గురుడికి సంబంధించిన ముఖ్యంగా క్యాన్సర్స్ కానీ, తర్వాత వచ్చేప్పటికి సైనటీస్ కానీ, ముక్కు లోపల ఇది ఉంటుంది సైనసైటిస్ అంటాం దాన్ని, అలాంటి వ్యాధి రావడానికి కానీ.
దీర్ఘకాలికంగా. అవును అవును, సైనసైటిస్.
సరే, ఇంకా వ్యాధ మనం ఏమంటాం వ్యసనాల రూపేణా వచ్చేవి కూడా కొన్ని రావచ్చు ఒక్కోసారి.
రైట్. ఇట్లా ఉంటుంది వృషభంలో ఉంటాయి, మిథునంలో ఉంటాయి.
రైట్ రైట్. మిథునంలో ఉంటే మాత్రం ఒక్క ఇబ్బంది ఏదైనా ఉంటే కొంతవరకు భార్యాభర్తల యొక్క సఖ్యత మధ్య ఉంటుంది తప్ప ఎక్కువ శాతం అయితే కనుక మంచి జరగడానికి ఉంటుంది. ఎందుకంటే ఎందుకు భార్యాభర్తల మధ్య అనేది ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే ఏడో ఇంటివాడు పదో ఇంటివాడు గురుడు అవుతాడు. కానీ మిథున లగ్నానికి ఏంటంటే గురుడు సముడు అవుతున్నాడు. ఇక్కడ వచ్చేప్పటికి ఏమవుతుందంటే భార్యాభర్తల రిలేషన్స్ వచ్చేప్పటికి ఏంటంటే సమవుజ్జీల్లా అవుతారు వాళ్ళు. ఆ వాదన అనేది ఒక పట్టణ తెంపరు.
రెండు కత్తులు ఒక వరలో ఇమ్మడవు కదా.
ఎందుకంటే ఇప్పుడు మీకు మిథునానికి ఆపోజిట్ ఏముంది? ధనుస్సు ఉంది, అది కూడా దిశాభావం దిశాభావం.
ధనస్సు ఉంది, అవును. దుస్వభావం, ఇది దుస్వభావం.
అందుకని ఒక వరలో రెండు కత్తులు ఏమడు, ఈ వీళ్ళ వాదన వీళ్ళు ఆపరు, వాళ్ళ వాదన వాళ్ళు ఆపరు.
ఓకే
సో అక్కడ ఆ రకంగా గురుడు వీళ్ళని ప్రభావితం చేయటం అనేది, అందుకని అలాగని విడిపోరు సాధారణంగా ఎక్కువ శాతం. అంటే మిగతా ఈ గురుడు సరైన ప్లేస్లో లేకపోవడం అవన్నీ తర్వాత, కానీ జనరల్గా కొట్టుకుంటూ ఉంటారు కానీ విడిపోరు జనరల్గా.
ఓకే ఓకే
సో ఈ వృత్తి ఉద్యోగాల్లో కూడా మళ్ళీ గురుడే వీటికి సంబంధించిన వాడు అవుతాడు తప్ప, అందుకని ఏంటంటే వీళ్ళకి ఒకవేళ పొరపాటున ఉద్యోగం పోయినా కానీ భయపడక్కల్లా, మళ్ళీ షార్ట్ టర్మ్లోనే మళ్ళీ వీళ్ళు ఇంకొక ఉద్యోగం అనేది సంపాదించడం. సాధారణంగా మిథున రాశి వాళ్ళు ఖాళీగా ఉండరు, ఉద్యోగం లేకపోయినా వ్యాపారమైనా చేస్తారు.
అవును,
సో ఖాళీగా ఉండే పరిస్థితులు అయితే ఉండవు. కనుక మిథున రాశి వారికి కూడా మరీ ఎక్కువ చెడుగా చెప్పక్కర్లేదు, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది అనుకోవచ్చు.
కానీ ఎప్పటికైనా సరే మారకత్వ లక్ష్యం కూడా గురుడే. సో ఒకవేళ ఏమంటాం గురువు యొక్క గురుడు రాహు యొక్క దశ వాళ్ళకి గనక వస్తే కొద్దిగా ఇబ్బందికరమైన వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. అనుకోకుండా అదే టైంలో ఏలినాటి శని కూడా వస్తే ఇంకొద్దిగా ఎక్కువ ప్రభావం ఉంటుంది.
ఓకే. ఇక కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిని పొందుతారు గురువు. మరి కర్కాటక రాశి వారికి గురువు ఎట్లాంటి ఫలితాలను ఇస్తారండి?
రైట్. అవును, కర్కాటక రాశి వాళ్ళకి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకని అంటే కనుక ఇక్కడికి వచ్చేప్పటికి సేమ్ మనకి ఆరో ఇంటి వాడును తర్వాత వచ్చేప్పటికి భాగ్యాధిపతి అవుతున్నాడు. సో ఆరో ఇంటి వాడిలో కొద్దిగా అంటే మంచి ఉద్యోగాలు చేయడానికి ఉంటుంది, కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. కానీ భాగ్యాధిపతి కాబట్టి అటుకడికి మనకి ఏదైనా సరే ఈ గురుడు ఉపయోగపడే రాశులు ఏవైతే ఉంటాయంటే మేష రాశి అనుకోండి, తర్వాత కర్కాటక రాశి అనుకోండి, తర్వాత ధనుర్రాశి అనుకోండి, తర్వాత మీన రాశి అనుకోండి. ఈ రాశులు వాళ్ళందరికీ కూడా గురుడు శుభుడు అవటం వల్ల వీళ్ళు ఎప్పుడు ఎలాంటి విపత్కర పరిస్థితి ఉన్నా కానీ చివరి నిమిషంలో ఖచ్చితంగా దైవవశాత్తు బయటపడతారు.
ఓకే. బా
సో తెల్లారేవాడికి ఏమంటాం పీక మీద కత్తున్నప్పటికీ కూడా అది ఏదో రకంగా వైదొలుగుతుంది, చివరి నిమిషంలో ఎవరో ఒకళ్ళు దాన్ని పక్కకు తీస్తారు. సో అలాగని నేను ఇప్పుడు నిర్లక్ష్యంగా వెళ్ళమని కాదు, బట్ కొంతవరకు వాళ్ళకి ఆ సౌలభ్యం అయితే ఉంటుంది.
అంతే ఉంటుంది.
తర్వాత అందులో ఇక్కడ గురుడు కర్కాటకంలో పోవచ్చు అంటే చాలా ఎక్కువ మంచి అనేది. తర్వాత రెండోది ఏంటంటే అనుకోకుండా అక్కడ కర్కాటకంలో ఆయన పునర్వసు నాలుగో పాదంలో ఉంటే కనుక చాలా అద్భుతం. ఎందుకంటే మీకు నవాంశ చక్రంలో కూడా మళ్ళీ సేమ్ అదే రాశిలోకి వస్తాడు.
ఓ ఓకే.
అప్పుడు దాన్ని వర్గోత్తమాంస అంటాం.
సో అప్పుడు ఇంకా మంచి భర్త రావడానికి వాటికి కూడా అవకాశం ఉంటుంది.
రైట్.
సో అందుకని ఆ రకంగా గురుడైతే కనుక వీళ్ళకి కూడా ఎక్కువ శాతం మంచిగా చేస్తాడు.
సింహరాశి వారికి అండి ఇంకా.
సింహరాశి కూడా ఇందాక మనం చెప్పలేదు కానీ సింహరాశి కూడా మంచివాడే గురుడు. సో ఈ సింహరాశికి పంచమాధిపతి అవుతున్నాడు, తర్వాత కొంతవరకు అష్టమాధిపతి అవుతున్నాడు. సో పంచమాధిపతిగా ఏంటంటే కొద్దిగా ఈ బుద్ధి జ్ఞానం కరెక్ట్గా ఇవ్వటం అనేది, తర్వాత మంచి సంతానం కలగడానికి కూడా ఆస్కారం అయితే ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. ఇంకా అష్టమాధిపతిగా ఏంటంటే జనరల్గా వీళ్ళు ఈ సింహరాశిలోకి వచ్చేప్పటికి ఈ రోగాలు వీళ్ళకి జనరల్గా సింహరాశి వాళ్ళకి ఏంటంటే ప్రతి బాధ్యత వీళ్ళ మీదేసుకుంటారు. అంటే ఇంట్లో సపోజ్ ఏదైనా ఒకటి ఉందనుకోండి, మిగతా అన్న ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, సాధారణంగా ముగ్గురు ఇద్దరు తప్పించుకుంటే వీళ్ళే వేసుకుంటారు ఆ బాధ్యత.
బా
సో బయట ఇంట్లో అరుస్తారు, బయట మొమ్మాటం. సో అక్కడ కూడా వీళ్ళకే వస్తాయి. ఈ ఏమంటాం అంటే పళ్ళు ఉన్నదానికే కదా, చెట్టుకే కదా రాళ్ళు పడతాయి.
ఎగ్జాక్ట్లీ.
సో అందుకని ఏదైనా సరే ఉద్యోగాల్లో ఉన్నా కూడా వీళ్ళ మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. సో ఆ రకంగా ఏంటంటే ఒక అకాల నిద్ర, అకాల తిండి, అకాలం అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళకి జీర్ణ సంబంధించిన అనారోగ్యాలు ఎక్కువ ఇస్తాడు గురుడు.
ఓకే,
సో ఎసిడిటీ కానీ, మలబద్ధకం కానీ ఇలాంటివి ఎక్కువ వచ్చే అవకాశాలు గురుడు వల్ల వస్తాయి. కానీ మిగతా అంతా కూడా సింహరాశికి కూడా మే మేలే.
బాగా బ్యూటిఫుల్. ఇక కన్యా రాశి వారికి.
కన్యారాశి వాళ్ళకి మాత్రం కొంతవరకు సేమ్ ఇందాక మీన మనం ఏదైతే మిథున రాశి లాగానే వీళ్ళకి వివాహం పట్టణ కాలేకపోవడానికి కానీ, తర్వాత వివాహ వ్యవస్థ కూడా వీళ్ళకి అంత సరిగ్గా సాగలేకపోవడానికి కానీ గురుడు ఇక్కడ వీళ్ళకి కూడా ఎంతో కొంత చెరుపు చేయడానికైతే ఉంటుంది. కానీ ఇక మరి గురుడు మళ్ళీ చతుర్థాధిపతి కనుక సాధారణంగా కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం ఆస్తుపాస్తులు అనేవి ఉంటాయి. అంటే వారసత్వంగా వచ్చే ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా ఉంటాయి. అవి మిగుల్చుకోవటం మిగుల్చుకోలేకపోవటం అనేది తర్వాత మనం ఆలోచించాలి. కానీ బట్ బేసిక్గా అయితే ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఈ చతుర్థాధిపతి అవుతాడు కనుక ఇంట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఏ సమస్య అయినా కానీ చివరి నిమిషంలో అయితే అది మళ్ళీ ఏదో రకంగా తగ్గుముఖం పట్టడం అనేది కూడా ఉంటుంది. కనుక కన్యారాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పాలి.
రైట్. ఇక తులారాశి వారికి అండి.
సో తులారాశి వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందే, ఎందుకంటే తృతీయ షష్టమాధిపతి అవుతున్నాడు.
ఇబ్బందా? మూడో స్థానాలు
అందుకని ఈ ఏవైతే మనకి కమ్యూనికేషన్స్ అంటాం కదా, ఆ కమ్యూనికేషన్స్ ఒకసారి సరిగ్గా సాగలేకపోవడానికి ఉంటుంది. ఎందుకంటే తృతీయం అనేది ఏంటంటే కమ్యూనికేషన్, షష్టమం అనేది శత్రువు. అంటే మనం ఎంత మంచి చేసినా కానీ మనకి వెనకాల గోతులు తీసే వాళ్ళకి ఈ రా రాశి వాళ్ళకి ఎక్కువ ఉంటారు.
ఉంటారు.
సో పైకి మాత్రం శబాష్ శబాష్ అన్నట్టు కానీ అంతర్ వెంట వెనక వెనక ఉండే ఏదైతే చెడు ఉంటుందో అంతర్శత్రువు, అలాంటి వాళ్ళు వీళ్ళకి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత గురుడు సంబంధించిన రోగాలు కూడా వీళ్ళకి ఎక్కువ రావడానికి ఉంటుంది. పైగా తులారాశి అనేది ఏంటంటే కొద్దిగా భోగా
శుక్రరాశి కదా,
కదా శుక్రరాశి కదా. అందులో వృషభ రాశికి పోలిస్తే తులారాశికి ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఎక్కువ. అయ్యో,
ఆల్మోస్ట్ ఆల్ తులా రాశి తులా లగ్నం అంటే తులా రాశి కన్నా కూడా తులా లగ్నంలోనే మనకి ఆల్మోస్ట్ ఆల్ సినిమా ఇండస్ట్రీలో చాలామంది దీంట్లో పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో మనకి తెలిసింది సినిమా ఇండస్ట్రీలో ఏదో ఒక వ్యసనం లేకుండా ఉంటారు. సో అందుకని ఈ వ్యసనాల రూపేనే వీళ్ళకి ఎక్కువగా ఇబ్బందులు కలగటం అనేది కూడా ఉంటుంది.
ఎక్కువ లగ్జరీస్ కావాలి అనుకోవడం కూడా ఒక వ్యసనమే కదా, పోనీ అలా చూసినా కూడా.
అదేగా ఇప్పుడు అంతేగా ఏదైనా మనకి ఈ ఒకటే చెప్తుంది మనకి శాస్త్రం అనేది, అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు.
వర్జయత.
సో నియంత్రణలో ఉంటే ఏది తప్పు కాదు, అసలు వాడి జోలికి వెళ్ళకుండా ఉంటే పరమోత్తమం.
కరెక్ట్.
అది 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 అంత తేలిక కాకపోవచ్చు.
అది ఎక్కడో సాధకులకి కాకపోతే.
సో అందుకని ఉన్నంతలో మనం ఎంతవరకు నియంత్రణలో ఉంటాము అనేది, ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఎంతవరకు ఉంటాము అనేది. కానీ అది ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా కూడా తులారాశి వాళ్ళకి అవదు. ఏదో రకంగా కొంత ఇబ్బంది తెచ్చుకోవటం, తద్వారా వారి జీవితంలో నష్టపోవటం అనేది ఉంటుంది. కనుక వీళ్ళకైతే కనుక పూర్తి స్థాయి ఉపయోగకారి కాదు గురుడు.
ఇక వృశ్చిక రాశి వారికి గురువు ఎట్లాంటి ఫలితాలు ఇస్తారు?
వృశ్చిక రాశి వాళ్ళకి కూడా మళ్ళీ చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. సో ఎందుకంటే వీళ్ళకి పంచమాధిపతి అయ్యాడు, ధనాధిపతి అయ్యాడు.
ధనాధిపతి అయ్యాడు.
సో అందుకని వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ ఖర్చులు ఎలా ఉన్నప్పటికీ కూడా లేదు అనుకున్నప్పటికైతే ధనం వస్తుంది. సో ఆ రకంగా వృశ్చిక రాశి వాళ్ళకి తప్పకుండా మేలు జరుగుతుంది. తర్వాత రెండోది ఏంటంటే ఒకవేళ అంటే వృశ్చిక రాశి వాళ్ళకి మేష రాశి వాళ్ళకి ఎంతో కొంత తొందరపాటు ఉంటుంది. వీళ్ళకి లగ్నంలోనే గురుడు ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా ఆ యొక్క తీసుకునే నిర్ణయాల్లో కొంతవరకు నియంత్రణ ఉంటుంది. ఎందుకంటే గురుడు ఆ రకంగా వీళ్ళకి బే మనకి మేలు చేయటం. సో ఆ లగ్నంలో గురుడు ఉన్నప్పుడు కాకపోతే ఇబ్బంది ఏంటి అంటే కనుక ఎప్పుడు కూడా ఈ ధనాధిపతి లగ్నంలో ఉంటే ధనం ఖర్చు అవుతుంది. ఈయన బేసిక్గా సంతానాధిపతి గురుడు, ఇది వృశ్చిక రాశి ఆ లగ్నం. అలాంటి వాళ్ళకి ఒక్కోసారి ఏమంటారు పార్ట్నర్ జాతకం కనుక బలంగా లేకపోతే ఒక్కోసారి సంతానపరమైన సమస్యలు రావచ్చు.
ఇబ్బందులు ఉంటాయి.
కానీ ఇతరత్ర మాత్రం వృశ్చిక రాశి వారికి ఎక్కువ శాతం మంచి ఫలితాలని చెప్పాలి.
ఇక ధనస్సు రాశి వారికి
ధనురాశి వారికి అసలు రాశ్యాధిపతి ఆయన, తర్వాత రెండోది వచ్చేప్పటికి చతుర్థాధిపతి కూడా ఆయనే.
ఆయన.
కనుక ధనుర్రాశి వారికి కూడా చాలా ఎక్కువ మంచి ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ఖచ్చితంగా ఆధ్యాత్మిక చింతన అనేది కూడా ఎక్కువ ఉండటం అనేది ఇస్తాడు. తర్వాత ఎందుకంటే అటు గృహానికి సంబంధించిన వాడు ఆయన అవ్వటం, తర్వాత లగ్నానికి సంబంధించిన వాడు కూడా ఆయన అవ్వటం, కనుక ధనుర్రాశి వారికి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలే ఉంటాయి.
రైట్. ఇక మకర రాశిలోనే నీచపడతారు మరి గురువు, ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు?
అవును, మకర రాశి వారికి చాలా ఎక్కువ చెడు ఫలితాలు చూపించడానికి అవకాశం ఉంది. ఎందుకని అంటే కనుక ఇక్కడ మకరంలో పడినప్పుడు అంటే ఈయన ఆల్రెడీ మకర రాశికి వ్యయాధిపతి. ఈ మకరంలో ఉన్నప్పుడు వారి యొక్క సప్తమ స్థానం మీద ఈయన దృష్టి పడుతుంది. వ్యయాధిపతి దృష్టి సప్తమం మీద పడినప్పుడు ఖచ్చితంగా పార్ట్నర్కి ఏవో రకమైన ఇబ్బందులు ఉంటాయి.
అంటే తొందరగా వ్యాధిగ్రస్తులు అవటం, ఒక్కోసారి విడాకులు అవటం. సో ఏదైనప్పటికీ కూడా నెగిటివ్ అనేది అయితే ఉంటుంది. కనుక మకర రాశి వారికి ఎప్పుడు కూడా లగ్నంలో గురుడు ఉంటే నీచపట్టమే కాకుండా వివాహ వ్యవస్థ కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇందాక మనకి ఈ తులారాశి వాళ్ళగానే వీళ్ళకి కూడా గురుడు అనేది ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్స్ అండ్ మళ్ళీ తర్వాత వ్యయాధిపతి. వాళ్ళకి కమ్యూనికేషన్స్ అంటే షష్టమాధిపతి, వీళ్ళకి వ్యయాధిపతి కాబట్టి వీళ్ళకి కూడా ఈ కమ్యూనికేషన్స్ విషయంలో ఒక్కోసారి జాగ్రత్త అవసరం ఉంటుంది. లేకపోతే మనకి శత్రువులను మళ్ళీ కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కనుక వీళ్ళకి కూడా పూర్తి మనకి శుభకారి అయితే కాదు ఖచ్చితంగా మకర రాశికి అయితే.
ఓకే, ఇక కుంభరాశి వారికి.
కుంభరాశి వారికి అయితే కనుక కొంతవరకు మంచిదే, ఎందుకంటే అటు లాభాధిపతి అవుతున్నాడు, అటు ధనాధిపతి అవుతున్నాడు. సో కుంభరాశి అనేది ఏంటంటే రాశికి అధిపతి శని కాబట్టి కొద్దిగా కష్టంతో పనులు అవుతాయేమో కానీ బట్ లగ్నంలో గురువు ఉంటే కనుక ఖచ్చితంగా మనకి యోగం ఉండటం అనేది ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా లేట్ అనేది ఏదైతే ఉంటుందంటే శని వల్ల, ఈ కుంభరాశికి ఉంటే శని ఏది లేట్ చేయటం ప్రతి విషయంలో. కానీ అదే గురుడు ఉంటే కనుక అది ఎంతో కొంత ఇంకొద్దిగా తొందరగా అవడానికి కూడా ఆస్కారం అయితే ఎక్కువ ఉంటుంది. కానీ ఇందాక చెప్పినట్టు ఏంటంటే ధనాధిపతి లగ్నానికి వచ్చిన ఆ రకంగా మనకి లాభాధిపతి లగ్నానికి వచ్చిన ఈ లాభాలు ధనాలు అనేది ఏంటంటే మనం సంపాదించిన కొద్దిగా మిగుల్చుకోవడంలో కష్టపడాలి. సో ఆ రకంగా జాగ్రత్త తీసుకుంటే కనుక ఈ కుంభరాశి వాళ్ళకి కూడా ఇబ్బంది ఏం లేదు.
రైట్, ఇక మీనరాశి వారికి అండి ఫైనల్లీ
రైట్, మీన రాశి వాళ్ళకి కూడా సేమ్ మనకి లగ్నాధిపతి అదే రాశ్యాధిపతి, తర్వాత రాజ్యాధిపతి కూడా గురుడు అవుతున్నాడు. సో మీన రాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ జలతత్వంలో గురుడు ఉంటాడు అక్కడ యాక్చువల్గా. ఈ జలతత్వంలో గురుడు ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడైనా సరే జలరాశుల్లో గురుడు ఉన్నప్పుడు అంటే ఇందాక మనం కర్కాటకం అని ఒకటి జలరాశి, ఆ కర్కాటకం జలరాశిలో తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మళ్ళీ ఇందాక వృశ్చిక రాశిలో గురుడు అని చెప్పుకున్నాం, అది కూడా జలరాశి.
చెప్పాను.
తర్వాత ఈ మీన రాశిలో గురుడు అనేది అది కూడా జలరాశి. ఈ జలరాశుల్లో గురుడు ఉన్నప్పుడు ఏంటంటే ఒకే ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా సరే మందు పుచ్చుకునే అలవాటు ఉంటుంది,
అంటే ఆల్కహాల్
ఆల్కహాల్. అది తర్వాత వాళ్ళు వదిలేస్తారా వదిలేయరా అనేది తర్వాత చూస్తే టేస్ట్ అయితే చూద్దామని అనుకుంటాం.
<laughs> జిజ్ఞాస ఉంటుందా?
ఈవెన్ ఆడవాళ్ళు అయితే ఇంకా ఏవో ఉంటాయి కదా రెడ్ బుల్ అని
రెడ్ బుల్లో ఆల్కహాల్ ఉండదు కానీ వైన్
ఏవేదో ఉంటాయి కదా మనకి తెలియదులేండి, అంత పరిజ్ఞానం అయితే లేదు కానీ.
నాకు కూడా లేదు కానీ రెడ్ బుల్ తాగుతాం కాబట్టి ఆ మాత్రం పరిజ్ఞానం ఉంది. రైట్, వైన్లో అయితే యా ఆల్కహాల్
సో అది నేనండి అంటే ఇలాంటి చింతన అనేది ఉంటుంది అంటున్నాను నేను అనేది.
ఉంటుంది.
సో ఆ రకమైన చింతన కొద్దిగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ దాన్ని ఏమంటామంటే ఆ వ్యసనంగా చేసుకోకుండా ఉండే జాగ్రత్త ఉంటే కనుక ఖచ్చితంగా వృత్తి ఉద్యోగాలన్నీ కూడా సౌలభ్యంగా సాగే అవకాశం మీన రాశి వాళ్ళకి ఉంటుంది. పైగా మీన రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ బ్యాంక్ సెక్టార్లకి ఇలాంటి వాటికి వెళ్దాం అనుకుంటే ఒకటి, తర్వాత రెండోది ఏంటంటే స్వయం వృత్తులకి కూడా మీనంలో గురువు ఉంటే చాలా ఉపయోగపడతాడు. అంటే స్వయం వృత్తులు అంటే నేను మంచి బొమ్మలు వేసాను అనుకోండి, దాన్నే చక్కగా సం డబ్బు సంపాదించుకోవచ్చు.
సో ఈ అకౌంటెంట్ అయితే దాన్ని మార్చుకోవచ్చు. ఇలా ఏదైనప్పటికీ కూడా స్వయం వృత్తులకు కూడా చాలా మేలు చేయడం అనేది అయితే ఉంటుంది.
ఓకే, అద్భుతం అండి. ఎక్కడెక్కడ గురువు ఉంటే, అంటే ఏ రాశిలో ఉంటే, బేసిక్గా అయితే ఇది లగ్నం నుంచి చూసుకుంటే మరింత యాక్యురేట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
అంతే ఎప్పుడైనా ఇప్పుడు మనకి రాశి కన్నా లగ్నం అనేది మరింత
లగ్నం నుంచే మరింత, అంటే లగ్నం చాలా మందికి తెలియదు కాబట్టి రాశి వైజ్ గా చెప్పారు చెప్పారు మీరు.
అది మళ్ళీ వీటిలో కూడా మళ్ళీ కేపీ మీదకి వెళ్ళినప్పుడు ఇంకా విస్తృతం.
అమ్మో, కేపీ ఇంకా నెక్స్ట్ లెవెల్.
రైట్
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓవరాల్ గా గురువు అందరికీ మనకి నీచంలో ఉన్నారు మరి ఎలాగా అని బాధపడే వాళ్ళు ఉంటారు మకర రాశి వాళ్ళు అయితే. మరి ఎట్లా మంచి ఫలితాలు ఇవ్వాలి అందరికీ, ఎవరికైనా వీళ్ళకి వాళ్ళకి అని కాదు, ఏం చేయాల్సి ఉంటుంది?
రైట్ అంటే మనం గతంలో కూడా ఒక మనం ఈ ఇదే జూపిటర్కి సంబంధించిన ఒక యంత్రం అనేది అందరికీ తేలిగ్గా ఇవ్వడానికి అయితే ఇచ్చాము.
ఇచ్చారు,
అయితే అలాతో పాటు ఇంకేమైనా చేయాలి అనుకుంటే కనుక ఎప్పుడైనా సరే ఇప్పుడు మనకి పనస తొనలు కనుక దొరికితే కనుక పనస తొనల సీజన్లో
ఇప్పుడు అదే సీజన్.
రైట్ ఈ పనస తొనలు అనేది మూడు కానీ, మూడు అనేది మన గురుడి సంఖ్య చెప్తాం. సో అందుకని మూడు వచ్చేలాగా అంటే మూడు భాగించేలాగా, అంటే ఆరు అనుకోండి, తొమ్మిది అనుకోండి, పన్నెండు అనుకోండి, అలా ఎన్నో కొన్ని మీ ఇష్టం. ఇవి ఇంట్లో శివుడి దగ్గర కానీ దత్తాత్రేయుడి దగ్గర కానీ నివేదన చేయండి. ఇది కాకపోతే ఇంకా తేలిగ్గా చెప్పాలి అంటే కనుక కొయ్యతో తయారు చేసింది కానీ వెండితో తయారు చేసింది కానీ ఏనుగు బొమ్మ ఈశాన్యంలో పెట్టుకోవాలి.
ఓ ఓకే,
ఆ రకంగా కూడా గురుబలాన్ని పెంచుకోవచ్చు.
బ్యూటిఫుల్, అద్భుతం అండి. అంటే దేవ దేవతా గృహంలో ఖచ్చితంగా ఏనుగులు ఎలాగో లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటూ ఉంటారు.
రైట్ ఇప్పుడు ఇవాళ అందరూ చాలామంది చేస్తున్న పని.
రెండు ఏనుగులు అవి కుంభాన్ని తీసుకున్న, ఉదక కుంభం తీసుకున్న ఏనుగులు, ఇట్లా రకరకాలు ఉన్నాయి, అవి కూడా పనిచేస్తాయి కదా.
రైట్ రైట్ తప్పు అంతేగా.
రైట్, అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
రైట్
కృతజ్ఞతలండి, నమస్కారం.
thank you.